Welcome to TG24TV. నేను మీ సుమలత. హనుమకొండ జిల్లాలోని వేద బంకెట్ హాల్లో బిజెపి జిల్లా అధ్యక్షురాలు రావు పద్మ ఆధ్వర్యంలో వరంగల్ పార్లమెంటు స్థాయి ఓబీసీ సామాజిక సమ్మేళనం సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ అధ్యక్షులు ఆనంద్ గౌడ హాజరయ్యారు. కుల సంఘాల నాయకులు జిల్లా అధ్యక్షులు రావు పద్మ, రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ ఇతర పార్టీలను ప్రశ్నించే వ్యక్తి, అభివృద్ధి పథకాలను ప్రజలకు అందించిన వ్యక్తి, కులవృత్తుల వారికి సబ్సిడీ రుణాలు, జాతీయ రహదారుల జాతీయ ప్రాజెక్టులు, గ్రామీణ స్థాయి నుండి దేశ నలుమూలల అభివృద్ధి అంటే బీజేపీ అంటే అభివృద్ధి, ఇది ఒక మోడీకే సాధ్యం అంటూ కొనియాడారు.
శత్రు దేశాల నుండి దేశానికి రక్షణ కల్పించడంలో రక్షణ బలగాన్ని బలోపేతం చేసి రక్షణ కల్పించిన ఘనత మహిళా సంఘాలకు, చిరు పరిశ్రమలకు చేయూత. ఇలా ఎంత చెప్పుకుంటూ వెళ్ళినా మోడీ గురించి చెప్పడం తక్కువే. శ్రామిక్ జీవి యొక్క కష్టం తెలిసి ఛాయ అమ్ము చూసినటువంటి వ్యక్తి, పేదరికం అంటే ఏమిటో చవి చూసినాడు కాబట్టి మరి ఒకసారి కమలం పువ్వుకు ఓటేసి మోదీని ప్రధాని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బిజెపి పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఇల్లు కోసం శాంక్షన్ చేసింది అనుకోండి, ఇల్లు కోసం పైసలు కూడా ఎవరికి వస్తాయి? అకౌంట్లలోకి వస్తాయి. ఇలా ఏది ఇచ్చినా ఒక అకౌంట్ లోకి దళారు వ్యవస్థ లేకుండా వాళ్ళ వాళ్ళకు వచ్చే విధంగా మనకి ఇలా నరేంద్ర మోడీ గారు ఒక ఆలోచన. ఎంతసేపటికి ఆయన బడుగు కిందికెళ్ళి వచ్చిన వ్యక్తి కదా. రైల్వే స్టేషన్ లో ఛాయ్ అమ్మిండు, ఏ కష్టం ఉంటది, పేదవాడికి ఎట్లుంటది, ఉండడానికి ఇల్లు లేకపోతే ఎట్లుంటది అనేది కష్టం చేసిన వ్యక్తి. మళ్ళా ఈ కుటుంబ పాలన లెక్క ఇలా కేసీఆర్ కుటుంబ పాలన ఎట్లున్నదో మీరు చూసిండ్రు. బిడ్డ కొడుకు అల్లుడు వేల కోట్ల చేస్తుండా లేదా అట్లనే ఇలా రోడ్లో 18 గంటల పాటు కష్టపడుకుంటూ మనం చేస్తున్నాం. ఇలా ఎవరికి ఏ విధంగా చేయాలి, ఆరోగ్యం కోసం మీరు చూస్తున్నారు. ఇలా ఇంతకుముందు 5 లక్షల ఆరోగ్యశ్రీ అని ఉండే, అది వచ్చిందో లేదో నేను నాకు తెలియదు. ఆయుష్మాన్ భారత్ అనే ఆ స్కీమ్ తీసుకొచ్చి 10 లక్షల వరకు ఈ రోజు ఫ్రీగా 10 లక్షల వరకు మనం ఆరోగ్యం కోసం చేస్తున్నాడు. అదేవిధంగా ఇలా ఈ హనుమకొండ సిటీని చూసినట్టయితే, గ్రామీణ ప్రాంతాన్ని చూసినా ఇలా హనుమకొండ సిటీలో smart city, heritage city, Amrit city, ఇలా super speciality hospital, Bhadrakali bund, national highway, ఆ తర్వాత సెంట్రల్ లైటింగ్, మన అదేవిధంగా జంక్షన్స్, ఇలా ఏ డెవలప్మెంట్ చూసినా నరేంద్ర మోడీ గారు కట్టించింది. మొన్ననే కిషన్ రెడ్డి గారు వస్తే మేము అడిగినాం, ఇది కొంచెం చేయండి, కాకతీయులు ఏలిందంటే 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మొన్ననే ఓపెనింగ్ చేసిపోయింది. మొన్న నరేంద్ర మోడీ గారు వచ్చింది ఆ మధ్య 6-7 నెలలు అవుతుంది. అప్పుడు వచ్చి ఏం చేసిండు, ఈ కాంగ్రెస్ పార్టీ దొంగ పార్టీలు, టీఆర్ఎస్ పార్టీ అభూత కల్పనలు చేసి కోచ్ ఫ్యాక్టరీ ఇస్తలేరు, కోచ్ ఫ్యాక్టరీ అని అది తరలించింది వాళ్ళు వస్తాయి. అవి ఎవరికి? మనకు కావా? మనమే కదా చేసుకునేది. అంటే ఇలా నరేంద్ర మోడీ గారు డబ్బులు కావాలనో ఇంకోటి కావాలనో వేల కోట్ల స్కాములు చేయాలనో కాదు. ఇన్నేళ్ల చరిత్రలో ఎప్పుడు చూసినా కాంగ్రెస్ పార్టీ వేల కోట్ల స్కాములు చేసింది. భూమి ఆకాశాల కోసం కష్టపడుతూ వాళ్ళందరినీ ఏ విధంగా ఉన్నతమైన స్థానానికి తీసుకురావాలని నిరంతరం కష్టపడే వ్యక్తి మన ప్రధానమంత్రి. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన కష్టం తెలుసు కాబట్టి మన కోసం పనిచేస్తున్నాడు మన అని చెప్పి నేను ముగిస్తాను. వరంగల్ పార్లమెంట్ చూస్తున్నాం, దాదాపుగా 40 సంవత్సరాల కింద ఇక్కడ నుంచి మనం 2 స్థానాలు భారతదేశంలో 2 స్థానాలు ఎంపీలు గెలిచినప్పుడు ఈ వరంగల్ పార్లమెంట్ గెలిచినాం. ఈ రోజు ఎట్లుంది పరిస్థితి? 400 స్థానాలు గెలుస్తామని చెప్తున్నారా లేదా? భారతదేశం మొత్తం మీద 400 స్థానాలు గెలుస్తామని. మరి 400 స్థానాలు గెలిచే దాంట్లో మన వరంగల్ ఉండాలా వద్దా? ఉండాలా వద్దా? ఉండాలంటే మనందరం కష్టపడాలి కదా. దయచేసి మనందరం కష్టపడదాం. ఈ రోజు తెలంగాణ మొత్తం మీద 17 పార్లమెంటు కాన్స్టిట్యున్సీలు ఉంటే మొదటి స్థానంలో మన వరంగల్ పార్లమెంట్ ఉన్నది. మొదటి స్థానంలో మన వరంగల్ పార్లమెంట్ ఉన్నది. దానిలో మనందరం కూడా భాగస్వామ్యం అయిపోయి ఇప్పటి నుంచి మొదలు పెడితే మే 13 వరకు నిరంతరం మన పక్కల వాళ్ళకు, చుట్టాలకు, మన కాలనీ వాళ్లకు, మన వాడకున్న వాళ్ళకు, మన గ్రామంలో ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ కమలం పువ్వు గుర్తు ఆరూరి రమేష్ ఈ ఒక్క నినాదంతో రోజులో మనం ఒక 4 గంటల టైము పార్టీ కోసం కేటాయిస్తే ఈ అభ్యర్థి గెలుచుడు ఖాయమని చెప్పిన కదా. మెజారిటీ ఒక్కడే వచ్చుడే లక్ష్యం. కాబట్టి మనందరం పనిచేసి మన అభ్యర్థి గెలిస్తే మనం అందరం కూడా ఈ పథకాలను తీసుకోవడానికి అవుతుందా కాదా? అవుతుందా కాదా చెప్పండి. కాబట్టి అందరం కష్టపడదాం, దయచేసి భాగస్వామ్యం అయిదాం, పనిచేద్దాం. మన అందరూ టైం ఇస్తారు కదా, ఇస్తారా? చెప్తలే ఎవరు గట్టిగా చెప్తున్నారు, మా అందరూ చెప్తున్నారు అక్కలు ఇచ్చుడే కదా టైము. ఇప్పటి నుంచి మే 13 వరకు మనం టైం ఇద్దాం. మన వాళ్ళందరినీ ఓటుకు తీసుకుపోయి ఓటు వేయించుకుందాం. దయచేసి మీ అందరికీ కూడా ఇంతసేపు విని నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆయన పరిస్థితి ఎట్లుంటదంటే స్కూల్లో లాస్ట్ పీరియడ్ లో వచ్చిన టీచర్కి ఉన్న పరిస్థితి ఉంటుంది. లాస్ట్ పీరియడ్ లో వచ్చిన టీచర్ ఏముంటదంటే ఆమె చెప్పాలనుకుంటది, ఈడు ఇంటికి పోవాలి, అమ్మ ఏం తెచ్చిండో, నాయన ఏం తెచ్చిండో, గ్రౌండ్ ఆడుకోవాలి, ఎప్పుడు బెల్ కొడుతుంది, ఇప్పుడు రెడీగా ఉంటాడు బ్యాగ్ పట్టుకొని. ఇప్పుడు మా ముఖ్య అతిథికి ఎవరైనా వస్తే పాపం వాళ్ళకి పనిష్మెంట్. అందుకే ఇవాళ కొంతమంది పెద్ద లీడర్ నాకు వేరే మీటింగ్ ఉంది, ముందు మాట్లాడి వెళ్ళిపోతా అంటున్నారు. అదే అంటున్నా, అదృష్టం అంటున్నా. అయితే మా పునచర్ అయితే పాపం నా లెక్కనే టెన్షన్ పడుతున్నాడు, లీడర్ లక్షణాలు మంచిగానే ఉన్నాయి. ఓకే, నేను ఎవరైనా టైం ఇస్తే ముఖ్య అతిథి రాకపోతే క్లోజ్ చేసుకుంటామన్నా, దయచేసి ఏమనుకోకన్నా, ఇక పాపం వాళ్ళని ఇబ్బంది పెట్టారు, వాళ్ళు బాధపడతారు. అరే పనులుంటే మీరు ఆపాలి ఎట్లా అంటారు, కానీ కూర్చోరు కదా, ఓపిక లేదు కదా. ఇవాళ 3-4 విషయాలు చెప్తా. ఒకటి, మనం నరేంద్ర మోడీ గారికి ఎందుకు ఓటేయాలి, బీజేపీకి ఎందుకు ఓటేయాలి, వేరే పార్టీలకు ఎందుకు ఇవ్వద్దు, మనకు మోడీ ఎందుకు అవసరం? మోడీకి అవసరం లేదు, మనకు మోడీ అవసరం.
ఓబీసీల ఐక్యత, ఓబీసీల ఐక్యత.
మీకు తెలుసు, ఎప్పుడే కానీ ఎవరైనా ఒక నాయకుల పదవిలోకి వస్తే అరే నేను ఇన్ని కష్టాలు పడ్డా, ఈ కష్టాలు పడకుండా చూడాలని చాలా మంది ఆలోచిస్తారు. అది చాలా మంచి మనసున్న మనుషులు. నరేంద్ర మోడీ గారు కూడా చిన్నతనం నుండి తన తల్లి కష్టాలు చూసిండు, తన తండ్రి తన సంసారాన్ని సాగించడానికి ఛాయ్ అమ్ముకుంటుడు, తన వెంబడి వెళ్ళి ఛాయ్ అమ్ముకున్నాడు. తల్లి చుట్టుపక్కల పని చేసుకుంటూ కట్టెల పొయ్యి మీద వంట చేసుకుంటూ ఆమె వంట చేసేటప్పుడు వచ్చే పొగ కన్నీళ్ళను చూసిండు. ఇవన్నీ చూసి మర్చిపోలే, ఇక అయిపోయింది నాకు ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, నేను మా అమ్మకి ఏదన్నా ఇప్పిస్తా కానీ వేరే వాళ్ళ గురించి నాకు ఎందుకని అనుకోలే నరేంద్ర మోడీ. తల్లి బాధలు చూసి ఈ దేశంలో ఏ తల్లి కూడా కట్టెల పొయ్యి మీద వంట చేసి తన శరీరాన్ని, తన కళ్ళను ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఎవరో చెప్తుండే ఈ పొగ ఈ కట్టెల పొయ్యి మీద వంట వల్ల సిగరెట్ రాయిందంటే కూడా డేంజర్ ఉంటుందట. కానీ వెనకాల పెద్ద మనుషులు గట్టి వాళ్ళు ఏం కాలేదు, వాళ్ళు 90 ఏళ్ళు బతికిరు, ఇప్పుడు బతకలేరు. కానీ అంటే ఇప్పుడు కట్టెలలో కూడా మందులతో పెరుగుతున్నాయి కదా, కట్టెలు కూడా ఇంజక్షన్, భూములలో కూడా మందులు వేస్తారు కదా. అయితే మనందరికి కూడా మనకు గ్యాస్ ఇప్పించాడు అందరికీ, ప్రతి ఒక్కరికి పథకం పెట్టి ఎవ్వరు కూడా కట్టెల పొయ్యి మీద ఉండని చూసిండు. తండ్రి కష్టం చూసి చిన్న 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 వ్యాపారస్తులు చేసుకునే వాళ్ళు, వాళ్ళ చేతిలో డబ్బులుంటే వాళ్ళు బయట అప్పు తీసుకొచ్చుకుంటా వాళ్ళకు బ్యాంకు ద్వారా రుణం ఇచ్చిన, ఇప్పుడు మనకు తెలుసు స్ట్రీట్ వెండర్లకు 10,000, 15,000, 20,000 కడుతుంటే 50,000. మొన్ననే విశ్వకర్మ యోజన ద్వారా దేశం మొత్తంలో 15 వృత్తులలో ఉన్న కులాన్ని కూడా తీసేసిండు. ఇవాళ రేపు వృత్తులు కులాలను బట్టి అయితే లేవు, పనిని బట్టి వృత్తులు జరుగుతున్నాయి. వాళ్ళందరూ కూడా ఆర్థికంగా సాయం చేస్తే, ఆర్థికంగా వాళ్ళకు రుణాలు ఇప్పిస్తే, ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం వాళ్ళకు శిక్షణ ఇప్పిస్తే, ఆ శిక్షణ ద్వారా నేర్చుకొని ఇప్పటి ప్రపంచంలో పోటీ పడతారు. వాళ్ళు జీవించడంతో పాటు చాలా మంది ఏమనుకుంటారు, ఉద్యోగాలు ఇప్పియాలి, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావాలి. కానీ నరేంద్ర మోడీ గారు ఎక్కడికి వెళ్ళి స్టార్ట్ చేసిండంటే పేద ప్రజల గురించి కింది స్థాయి నుంచి స్టార్ట్ చేసిండు. వీళ్ళకు అనేక రకాలుగా మనం సాయం చేస్తేనే వీళ్ళు పైకి వస్తారు. వీళ్ళందరూ పైకి వస్తేనే ఆర్థికంగా దేశము ఆర్థికంగా బలపడుతుంది. ఆర్థికంగా బలపడాలంటే ఎవరో కొంతమంది బాగుపడితే దేశం బాగుపడదు. కింది స్థాయి నుండి ఆర్థికంగా ప్రతి ఒక్కరు బాగుపడేటప్పుడే ఈ దేశము గట్టి స్థానంలో ఉంటది. ప్రపంచంలో మనల్ని మూడో స్థానంలో నిలబెట్టడానికి కృషి చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. అన్నా మేధాశక్తితోని తన శక్తి యుక్తిని ఉపయోగించి చట్టం ద్వారా ప్రపంచమే సంబరాలు చేసుకుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవాళ ఎక్కడ చూడు, చాలా మంది ఈ మధ్యలో మన బిజెపి నాయకులు స్పెషల్ ట్రైన్ చేసి అయోధ్య తీసుకపోతుంటే ప్రతి ఒక్కరు వచ్చి అన్న మేం పోతాం మేం పోతాం, అరే మీరు పంపిస్తున్నారట కదా, మీరు పంపిస్తున్నారట. కానీ ఒక రోజు కాశీ లేకపోతే తిరుపతి, ఇలా అయోధ్య మన దేశంలో ప్రయాణానికి అందరూ సిద్ధం. ఒక్కసారైనా అయోధ్య చూడాలి, రాముడు జన్మించిన భూమిని చూసి రావాలి. రామజన్మ చూసైనా ప్రతిపక్షాలన్నీ భయపడుతున్నాయి. రాముడు అయోధ్య అంటే వణుకుతున్నారు ఒక్కొక్కరు. ఇప్పుడు ఎలక్షన్లు అంటే వాళ్ళకు చలిజ్వరం వచ్చినట్టే అవుతుంది రాముడు. అందుకే నిన్న మొన్న ఎవరు చూడు రాముడే అంటుండు, రాముడు మా గుండెల్లో ఉన్నాడు, రాముడు మా గుళ్ళో ఉన్నాడు. అరే మేమేమంటున్నాం భయ్, మేము కూడా రాముడు గుండెల్లోనే ఉన్నట్టున్నాం, గుడిలో ఉన్నట్టున్నాం.